నా పేరు మహేందర్, కోర్పోల్ గ్రామం, చౌటకూరు మండల్, సంగారెడ్డి జిల్లా. నాలుగు బర్రెలు ఉన్నాయి. నాలుగు బర్రెలకు రోజు దానిలో fifty fifty M L Aditya mineral mixture, Aditya calcium energy, ఈ రెండు కలిపి వేస్తాం. అంటే బర్రెలు మంచిగా మంచిగా ఎదగాలని, మంచిగా ఉన్నాయి కాబట్టి ఇదే వాడదామని చూసిన. ఇవి వాడి నేను యూట్యూబ్లో చూశాను, చాలా సెర్చ్ చేస్తే ఆ వీడియోలు అన్నీ చూస్తే బాగుంది అని అనుకున్నా. ఇది కూడా వాడితే నా బర్రెలు కూడా ఇట్లా అవుతాయి అని నమ్మకంతో ఇది వాడుతున్నా. నమ్మకం వచ్చింది, ఇది వాడినా బాగున్నాయి. ఒక రెండు మూడు రోజులలో తెలిసిపోయింది. ఒక వారం, ఇప్పుడు పది ఇరవై రోజులు నడుస్తుంది. బర్రెలు హండ్రెడ్ పర్సెంట్ మంచిగా అయినాయి, హెల్తీగా ఉన్నాయి, బాగున్నాయి. మేత తినుడు కానీ, నీళ్ళు తాగడం కానీ, అన్నీ పాల చిక్కదనం, వాటి హుషారు అంతా బాగున్నాయి. దూడలు కూడా వాడుతున్నా, ఆరోగ్యంగా మంచిగా ఉన్నాయి దూడలు కూడా. నన్ను చూసి అంటే మేము డైరీలో వాడుతున్నాం కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ వేరే వాళ్ళు ఎవరైనా వచ్చి చెక్ చేసుకోవచ్చు. బాగుంది, నాకు నమ్మకం ఉంది, బాగుంది, ప్రోడక్ట్ మాత్రం బాగుంది. చెక్ చేసుకోండి. అప్పటికి ఇప్పటికి బర్రెలు కూడా బాగున్నాయి మాకు. ఎవరైనా రైతులు వాడాలనుకుంటే మీకు పది రోజుల్లో రిజల్ట్ అనేది తెలిసిపోతుంది.